రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జిల్లా పోలీసు అధికారి వారి కోరిక మేరకు విధులు నిర్వహించిన మాజీ సైనికులు జిల్లాలో ఎన్నికలు విజయవంతంగా జరుగుటకు సహకరించినందుకు గాను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రశంస పత్రాలు పంపించగా వాటిని జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు మాజీ సైనికులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ మాజీ సైనికులు సమాజ సేవలో పాల్గొనడానికి ఏమాత్రం వెనుకంజ వేయరని తెలియజేశారు. Bapatla జిల్లా నుంచి మెజారిటీ అసోసియేషన్ Bapatla, రేపల్లె, నిజాంపట్నం, చెరుకుపల్లి, చందూరు, పర్చూరు, వేమూరు అసోసియేషన్ల నుంచి ఎన్నిక విధులు నిర్వహించి మాజీ సైనికుల ఔన్నత్యాన్ని చాటిన మాజీ సైనికులకి మరియు ఆయా అసోసియేషన్ల అధ్యక్షులకు ఎంపీటీసీ తాండ్ర ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో Bapatla అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు D Venkateswarlu, C H P Krishnarao, Marri Veeraswamy, K Anjaneyulu, Pasupuleti Prasad, Ramprasad Reddy, K S N Prasad, Peeta Sarathi, Nandanam Nagaraju మొదలగు మాజీ సైనికులు పాల్గొన్నారు.
ఒకసారి అందరూ అట్లా పట్టుకోండి, అందరూ అట్లా పట్టుకోండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు Bapatla జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ కార్యాలయంలో మరి జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ గారి చేత పంపించబడినటువంటి ప్రశంసా పత్రాలు ఏదైతే గత సార్వత్రిక ఎన్నికల్లో మాజీ సైనికులు, Bapatla జిల్లాలో ఉన్నటువంటి మాజీ సైనికులు ఎలక్షన్ డ్యూటీలు, ఎన్నికల విధులు పోలీసు వారితో కలిసి పోలీసు వారికి సహకరిస్తూ ఎన్నికల విధులు నిర్వహించారో మరి ఆ ఎన్నికల విధులు విజయవంతంగా పాల్గొని సక్సెస్ఫుల్గా మరి జిల్లాలో ఎక్కడా కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా ఎలాంటి మరి విజయవంతమైనటువంటి ఎన్నికలు జరగటంలో మరి సహకరించినటువంటి మాజీ సైనికులకు మరి మన Bapatla జిల్లా శ్రీ వకుల్ జిందాల్ గారు ఆయన సంతోషంగా ప్రశంసా పత్రాలు మరి మన జిల్లా వ్యాప్తంగా Bapatla జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున యాభై ఐదు మంది మాజీ సైనికుల్ని వారికి డ్యూటీకి అప్పచెప్పటం చాలా సంతోషదాయకమని చెప్పి ఎస్పీ గారు మరి ప్రశంసించడం, అదేవిధంగా ఎన్నికల విధులు నిర్వహించినటువంటి ప్రతి మాజీ సైనికుడికి కూడా వారి చేతుల మీదుగా వారి స్వహస్తాలతో ప్రశంసా పత్రాన్ని కూడా మరి పంపించడం చాలా సంతోషదాయకం. మాజీ సైనికులు ఇదే విధంగా ఏ విధంగానైతే సర్వీసులో ఉండగా దేశ సేవలో వారి యొక్క పాత్రని గర్వంగా మరి హుందాతనంగా మరి నిర్వర్తించారు, అదేవిధంగా రిటైర్ అయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా సమాజానికి అవసరమైనప్పుడు అటు పోలీసు వారికి కానీ ఏ డిపార్ట్మెంట్కైనా సరే.